క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభునామం పేరిట మరి ఒక వాక్య భాగం ద్వారా నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోను వీక్షిస్తున్నటువంటి మీరందరూ దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధమైన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. వాక్యం కోసం ఎదురు చూస్తూ, వాక్యాన్ని విని ఆనందించుతూ జీవితాలను మార్చుకుంటున్న ప్రియబిడ్డలందరిని బట్టి వందనాలు తండ్రి. నాయన, వారి కలిగే అనారోగ్యం, ఇబ్బందులు అన్నీ మీరు తొలగిస్తూ ఆయుష్ కాలమును అనుగ్రహింపజేసి నెమ్మదినిస్తున్నందుకు వందనాలు. మీ బిడ్డలను, వారి యొక్క కుటుంబాలను, వారి యొక్క భవిష్యత్తును మీరు ఆశీర్వదించి రక్షణకు పాత్రులుగా చేయమని యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానాలు మీకు కలుగునుగాక. ఆమేన్. ఈరోజు వాక్య భాగం ఆదికాండం 37వ అధ్యాయము 28వ వచనం. మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు 20 తులముల వెండికి అతన్ని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరి. మనకి ఇవ్వబడినటువంటి అంశం, టాపిక్, తమ్ముడిని అమ్మిన అన్నలు. పాయసంలో ఉన్నటువంటి గరిటె కంట తీపి తెలియదు. అహంకారంతో బ్రతికేటటువంటి మనుషులకు బంధాల యొక్క విలువ తెలియదు. వాస్తవం. ఒకసారి తల్లి తండ్రి లేనటువంటి పిల్లల యొక్క జీవితాన్ని చూడండి. ఒక గృహంలో తల్లిదండ్రి చనిపోతే, వాళ్ళు అనాథలైతే, వాళ్ళు బీదవాళ్ళైతే గుప్పెడన్నాన్ని ఎలా షేర్ చేసుకుంటారో చూడండి. ఈ రోజుల్లో మనకు అన్నీ ఉన్నా అన్నలదమ్ముల్ని ప్రేమించలేకపోతున్నాం. విలువైన ఆహార పదార్థాలు తింటున్నా, విలువైనటువంటి జీవితాలు కలిగి మనం ఉన్నా ప్రేమించలేకపోతున్నాం. తల్లిదండ్రులు లేనిటువంటి బిడ్డల వంక చూడండి. వారు ఒక పాత్రలో అన్నాన్ని తీసుకుని వచ్చి అదే పాత్రలో అందరూ కలిసి ఎలా భోజనం చేస్తారో చూడండి. అది ప్రేమ అంటే. ప్రేమ యొక్క విలువ అది. ఒక తమ్ముడికి ఆహారం పెట్టడం కోసం ఒక అక్క తన ఆహారాన్ని బిచ్చమెత్తుకొని తీసుకొని వచ్చి ఆ బిడ్డకు పెడుతుంది, తన తమ్ముడికి పెడుతుంది.
ఆ తీసుకొచ్చిన ఆహారాన్ని ఇరువురు కలిసి తింటారు. అదండి లవ్ అంటే, అదండి ప్రేమ అంటే అది. అక్క ప్రేమ, అన్నయ్య ప్రేమ, తమ్ముని ప్రేమ, చెల్లెల ప్రేమ. అంత గొప్ప ప్రేమ కలిగినటువంటి మనుషుల మధ్య మనం ఉన్నాం. కానీ కొంతమంది ప్రేమ లేని జీవితాలు, అహంకారం కలిగిన జీవితాలు, తమ్ముణ్ణి ప్రేమించలేని బ్రతుకులు, అన్నను ప్రేమించలేని బ్రతుకులు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో కూడా మనకు అదే కనపడుతుంది. ద్వేషం, అసూయ, కుట్ర, వీటి వలన ఏం జరిగిందంటే తమ తమ్ముణ్ణి అమ్మేశారు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అండి. తమ్ముణ్ణి చంపాలనుకున్నారు. చూడండి, సమృద్ధి కలిగి జీవిస్తున్నప్పుడు ఇట్లానే ఉంటుంది పరిస్థితి. ఇంట్లో ప్రేమ లేనప్పుడు ఇట్లానే ఉంటాయి పరిస్థితులు. ఎంతమంది అన్నల తమ్ముళ్ళు అన్నా ఉండని వాళ్ళ మధ్య ప్రేమ కావాలి, ప్రేమ చిగురించాలి. ఆ ప్రేమను చిగురించడానికి వచ్చినదే, ఆ ప్రేమను చిగురింప చేస్తున్నది మన ప్రభు అయిన యేసు. సొంత బ్రదర్స్ సిస్టర్సే పలకరించుకోకపోతే ఇంకెవరండి? అలాంటి జనం కోసం, అలాంటి బ్రతుకులు బ్రతుకుతున్న మనుషుల కోసం యేసుక్రీస్తు ప్రభు వస్తున్నాడు. నువ్వు చస్తే ఏంటి, అయినా నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన. నీవు ప్రేమ లేకుండా జీవిస్తున్నావు, తల్లిదండ్రులను ప్రేమించకుండా జీవిస్తున్నావు, తోబుట్టువుల్ని ప్రేమించకుండా నువ్వు జీవిస్తున్నావు, అయినా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన కనికరము చొప్పున నీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడు మారతాడా, ఎప్పుడు నా యొద్దకు వస్తాడా, ఎప్పుడు సత్యాన్ని తెలుసుకుంటాడా, ఎప్పుడు నీతి న్యాయాలను కలిగి జీవిస్తాడా అని ఎదురు చూస్తున్నాడు. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో అన్నలందరూ కలిసి చంపాలని చూశారు, అన్నలందరూ కలిసి గుంటలో పడేశారు, అన్నలందరూ కలిసి అమ్మేశారు. కానీ దేవుడు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలా. దేశం కాని దేశానికి వెళ్ళి ఒక బానిస బ్రతుకు బ్రతికినటువంటి యోసేపుని దేవుడు ఎంత హెచ్చించాడు చూడండి. నిన్ను కుటుంబం వెలివేసినా, ఊరి జనం వెలివేసినా దేవుడు నిన్ను వెలివేయడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. నీలో నీతుంటే, నీలో న్యాయం ఉంటే, నీలో సత్యం అనేది బ్రతికుంటే నువ్వెక్కడైనా జీవిస్తావు. నీకు తోడు దేవుడై ఉంటాడు. నీ ఇంటి వారు నిన్ను కాదన్నా నీ తండ్రి అయిన దేవుడు నీకోసం రక్తాన్ని చిందించిన దేవుడు నీకు తోడుగానే ఉంటాడు. అందరూ గమనించండి, అనాథ పిల్లలు వారు ఎంత ప్రేమగా ఉంటారో చూడండి, అందరూ కలిసి ఎలా ఉంటారో చూడండి.
మనకు అన్నీ ఉన్నాయి, కలిసి జీవించడానికే ఇష్టపడటలేదు. కొంతమంది సహోదరులు పలకరించుకోరు, ఎదురుపడ్డా పలకరించుకోరు. నీ సహోదరునికి ముఖం చాటు వేయొద్దని చెప్తున్నాడు. నీ సహోదరుని యొక్క ఆపదలో ఆదుకోమని చెప్తున్నాడు దేవుడు. కానీ ఎంతమంది అన్నయ్యను పలకరించడానికి కూడా ఇష్టం లేనివారు, అక్కయ్యను పలకరించడానికి ఇష్టం లేనివారు, ఏదో క్లాషెస్, సమస్యలని చెప్తూ ఒకరిని ఒకరు పలకరించుకోకుండా రక్త సంబంధాన్ని కూలదోసే వాళ్ళు ఎందరో ఉన్నారు. ఎందుకండి ఈ బ్రతుకులు, ఎందుకండి ఈ జీవితాలు? నీ సొంత రక్తాన్ని ప్రేమించలేని ఓ అన్నయ్య, నువ్వు సమాజాన్ని ఏం ప్రేమిస్తావు? నీ యొక్క దేవుని నువ్వేం ప్రేమిస్తావు? ఎన్నో వస్తాయి, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, పలకరించుకోండి, అదే ప్రేమ. మనం బ్రతికే 70 ఏళ్లలో ఎందుకు మనకు పగలు, ఎందుకు మనకు ప్రతీకారాలు? సొంత రక్త సంబంధికులనే విడిచిపెట్టడం అన్యాయం. వాక్య భాగంలోనికి వెళ్ళి చూద్దాం రండి. వాళ్ళు ఏం చేశారో ఈరోజు మనకు కనపడుతుంది. నీవు అలాంటి పనులు చేయకుండా దేవునితో సహవాసం కలిగి నీ తోబుట్టువులను ప్రేమగా పలకరించడానికి, ఆప్యాయతగా పలకరించడానికి ప్రయత్నం చేయి. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో కూడా బంధాలను తెంచుకుంటున్నటువంటి అన్నలు. యోసేపు అంటే మనకు తెలుసు. చూడండి, 30 వెండి నాణ్యాలకి ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభుని అమ్మేశాడు. నిజానికి తన ఆత్మను తానే అమ్ముకున్నాడు అన్నటువంటి విషయాన్ని తను గ్రహించలేకపోయాడు. ఇక్కడ కూడా మీరు చూస్తే ఇష్మాయేలీలకు ఎన్ని వెండి నాణ్యాలకు అమ్మేశారో చూడండి. ఇశ్రాయేలు యొక్క వృద్ధాప్యమందు పుట్టినటువంటి వాడు యోసేపు. యోసేపు తండ్రిని ఎంతగానో ప్రేమించాడు, తండ్రి కూడా కుమారుని అంతగా ప్రేమించాడు. అయితే యోసేపు చిన్ననాటి నుండే తను దేవుని యొక్క దర్శనాలను కలిగి ఉన్నవాడుగా మనకు కనపడతా ఉంది. 17 సంవత్సరాల ఈడు కలిగినప్పటికే ఆయనకు దర్శనాలు వచ్చినాయి. మొదట ఒక దర్శనం వచ్చింది, పనలను గురించిన దర్శనం. చేలో పనలన్నీ పడిపోయినాయి, కానీ ఇతని పన నిలవబడి ఉంది అని. అంటే ఈ కుటుంబాన్ని అంతటినీ కూడా ఒక సమయాన్ని రక్షిస్తాడు అని, ఈ కుటుంబం అంతా కూడా తన మీద ఆధారపడుతుంది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తాడు. రెండవ దర్శనం అతనికి కలుగుతుంది, సూర్య చంద్ర నక్షత్రాలన్నీ కూడా సాష్టాంగపడటం. అంటే ఆ సమయం రాబోతుంది, ఆ సమయంలో ఈయనే తల్లిదండ్రుల్ని తన అన్నల్ని అందరిని కూడా కాపాడు. అది దర్శనం. ఈ దర్శనాన్ని గురించి ఆయన తెలియపరిస్తే అన్నలందరూ పగబెట్టుకున్నారు.
రెండవది, విచిత్రమైనటువంటి అంగి ఇశ్రాయేలు యోసేపుకు కుట్టించడం ద్వారా అక్కడ కూడా పగబెట్టుకున్నారు. ఎందుకంటే అలాగూ మరి అన్ని పొందుకుంటున్నాడు, తండ్రి యొక్క మన్ననలను పొందుకుంటున్నాడు, తండ్రికి ఎక్కువగా ప్రేమగా ఉంటున్నాడు, తండ్రి కూడా ఎక్కువ ప్రేమిస్తున్నాడు అని అసూయ. అలాగే అన్నలు చేసేటటువంటి ప్రతి తప్పిదాన్ని గురించి తండ్రికి చెప్తాడు. ఇందువలన వాళ్ళ కోపం వచ్చింది. నిజాయితీగా బ్రతకడం అలవాటు చేసుకున్నాడు. నిజాయితీగా బ్రతకమని చెప్పడం కూడా అలవాటు చేసుకున్నటువంటి వాడే యోసేపు. ఎన్ని సమస్యలైనా రాని, ఎన్ని ఇబ్బందులైనా రాని, దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టనటువంటి వాడు. చూడండి, ఎక్కువగా శ్రమలు ఎవరికి వస్తాయి? ప్రార్థనా పరులకి, నమ్మకస్తులకే వస్తుంటాయి. వారే మోసగించబడతారు, మోసపోతూ ఉంటారు. ఇతరులు వారిని ఎంత చులకనగా మాట్లాడతారో కూడా మీరు గ్రహించండి. ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఒక ప్రార్థనా పరుడు, ఒక నమ్మకస్తుడు, ఒక నిష్ట కలిగిన జీవితం, పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటే కుటుంబంలో ఉన్నటువంటి తోబుట్టువులే ఓర్చుకోలేకపోయారు. చూసారా, మన కుటుంబాల్లో కూడా ఇలా జరుగుతూ ఉంటాయి. మన కుటుంబాల్లో కూడా అసూయలు, ద్వేషాలు ఇలా వస్తూ ఉంటాయి. ఇలాగూ ఉండడం ద్వారా వాళ్ళు ఏమనుకున్నారంటే ఇతన్ని చంపేయాలనుకున్నారు. అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. చూసారా ఎంత కుట్ర! సొంత తమ్ముడిని చంపాలనుకోవడం ఎంత భయంకరమైనటువంటి విషయం అండి. వాళ్ళ ఆలోచన మారిపోయింది. అంటే ఎవరికి నీతి చెప్పకూడదు, బుద్ధివాక్యములు చెప్పకూడదు. రోగం వచ్చిన వాడికి ట్యాబ్లెట్ చేదుగా ఉంటది. దేవుని యొక్క మాటలు కూడా ఏం చేస్తాయంటే చేదుగా అనిపిస్తాయి చాలా మందికి. రోగం వచ్చిన వాడికి ఆ ట్యాబ్లెట్ వేసుకుంటేనే రోగం తగ్గుద్ది. దేవుని యొక్క వాక్యం పాపం తీసివేస్తుంది. మనలో ఉన్న పాపాన్ని యావత్తు, చేదు గుణాన్ని యావత్తు తొలగిస్తుంది. ఇక్కడ కూడా మీరు చూడండి, వీళ్ళందరూ కలిసి ఎదురు చూస్తున్నారు. ఇక్కడ రూబేను, యూదా కొద్దిగా పర్వాలేదు, ఇతని మీద కొద్దిగా గొప్ప ప్రేమ ఉంది. ఒకరోజు ఇశ్రాయేలు పిలిచాడు. అన్నలందరూ మందలు మేపడానికి వెళ్ళారు కదా, ఆ అన్నలకు ఆహారం ఇచ్చి వారి యొక్క బాబోగులన్నీ తెలుసుకుని రమ్మంటాడు. బయలుదేరతాడు. భోజన సామగ్రి యావత్తును సిద్ధం చేసుకొని, ఆ రొట్టెలను సిద్ధం చేసుకొని బయలుదేరి వెళ్తాడు. అక్కడక్కడ మంద కాపరుల్ని అడుగుతాడు. వాళ్ళు ఫలానా చోటలో ఉన్నారు అని చెప్పడంతోనే ఈయన అక్కడికి వెళ్తాడు. అప్పుడు ఎక్కడున్నారు వీళ్ళు అంటే హెబ్రోను లోయలో ఉన్నారు వాళ్ళు. హెబ్రోను నుండి బయలుదేరతాడు. హెబ్రోను నుండి షెకెమునకు వెళ్తాడు. అక్కడ జరుగుద్దండి. ఈయన వెళ్ళిన తర్వాత అన్నలందరూ ఏమనుకుంటారంటే, అడుగో కలలు కంటున్నటువంటి వాడు వస్తున్నాడు, ఈరోజు వాడిని చంపేద్దామని నిర్ణయం తీసుకుంటారు. అయితే రూబేన్ ఏమంటాడంటే, తమ్ముని యొక్క రక్తాన్ని చిందించడం మహాపాపం అని చెప్పి వాడిని గుంటలో పడేయండి అని నీళ్లు లేని బావిలో పడేస్తారు. నీళ్లు లేని బావిలో పడేసి వాళ్ళందరూ భోజనాన్ని కూర్చొని భోజనం చేస్తారు. రూబేను బయటికి వెళ్తారు. భోజనం అయిన అనంతరం ఏం జరిగింది? మిద్యాను వర్తక వ్యాపారం చేస్తున్నటువంటి వారు ఇష్మాయేలీలు వాళ్ళు ఐగుప్తునకు వెళ్తూ ఇక్కడ దిగారు, ఇక్కడ ఆగారు.
అప్పుడు వీళ్ళు ఏం చేశారు అని అంటే గుంటలో నుండి బయటికి తీసి వెండి నాణ్యాలకు అమ్మేశారు. ఏదైనా తొలగించుకోవాలి, అంతే, అడ్డు తొలగించుకో. నీతిమంతుడు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, నీతి చెప్పేవాడు ఉండటానికి వీల్లేదు, భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వాడు ఇంట్లో ఉండటానికి వీల్లేదు అన్నట్టే చేశారండి. ప్రార్థన లేని జీవితాలు అంతే ఉంటారండి. వారు కొక్కరిస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటే కనుబొమ్మలు ఎగరేస్తూ ఉంటారు, ఐబ్రోస్ని ఎగరేస్తూ ఉంటారు, నొసలు తిప్పుతూ ఉంటారు, పళ్ళు కొరుకుతూ ఉంటారు, నాలుకతో నాలుకను మడతేసి ఏదో అనబోతూ ఉంటారు, రకరకాలుగా చేస్తారండి. ప్రార్థన అంటే ఏంటి? జీవితాన్ని మారుస్తుంది, దేవునితో మాట్లాడటం. ఈ ప్రార్థన విలువ తెలియనటువంటి వాళ్లే కదా హింస పెట్టేది, ఇబ్బందులు పెట్టేది, శోధించేది. ఇంట్లో ఒక భక్తుడు ఉన్నాడు అని అంటే ఆ భక్తుడిని చూసి తక్కిన వాడు కూడా నేర్చుకోవాలి. మా తమ్ముడు అబద్ధం ఆడడు, మా తమ్ముడు నీతిగా ఉంటాడు, నీతి కోసమే బ్రతుకుతాడు, నీతి కోసమే చనిపోతాడని ఎరిగినప్పుడు ఎట్లా ఉండాలి? అలాంటి విధానానికి వీళ్ళు రాలేకపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఇంట్లో నీతిమంతుల యొక్క ప్రార్థన దేవుడు వింటాడు, నీ ఇంటిని సరిచేస్తాడు. నీతిమంతుడు ఒక్కడున్నా చాలు, ఆ ఇల్లు ఆశీర్వదించబడుతుంది, ఆ ఇంట్లో మేలులు కలుగుతాయి. అలాంటి నీతిమంతుడైన యోసేపుని అన్నలు అమ్మేశారు. చూడండి, కనుక నీ ఇంట్లో ప్రార్థనాపరుడు ఉంటే విలువ. నీ తల్లి ప్రార్థనాపరురాలైతే కూర్చొని నేర్చుకో, నీ తండ్రి ప్రార్థనాపరుడైతే కూర్చొని నేర్చుకో. భక్తిగా అందరూ కలిసి చర్చికి వెళ్ళండి, ప్రార్థన చేయండి, అందరూ ప్రేమగా ఉండండి. తర్వాత ప్రేమించాలన్న అవకాశాలు దొరకవు. చూడండి, అమ్మివేసిన తను ఏమంటలేదు. యేసుక్రీస్తు ప్రభువుని ఇస్కరియోతు యూదా అమ్మివేసిన ఏమంటల్లా, యూదాను క్షమిస్తూనే ఉన్నాడు. ఇక్కడ కూడా యోసేపు తన అన్నల్ని క్షమిస్తూనే ఉన్నాడు. యోసేపు యేసుక్రీస్తు ప్రభువుకు ముంగుర్తు. ఫ్యామిలీస్ ఎలా ఉన్నాయి? మన ఫ్యామిలీలో పిల్లలు ఎలా ఉన్నారు? ద్వేషించబడుతున్నారా? ఒకరిని ఒకరు దూషించుకుంటున్నారా? కొద్దిగా అబ్జర్వ్ చేయండి. పిల్లలు బాగుండాలి, తల్లిదండ్రులు బాగుండాలి, పిల్లలు ఒకరిని ఒకరు అభిమానించుకోవాలి, ఒకరి యొక్క కష్ట సుఖాల్లో పాల్పొందులు పొందాలి. చెల్లికి కష్టం వస్తే అన్న, అన్న కష్టం వస్తే చెల్లి, అన్నల తమ్ముళ్ళకి కష్టం వస్తే అన్నల తమ్ముళ్ళు, అందరూ కూడా ఒకరి కష్టంలో ఒకరు పాల్పొందులు పొందుకోవాలి. ఎందుకంటే ఇది రక్త సంబంధం. ప్రేమలు చల్లార్చమాకండి, ప్రేమను ఆర్పివేయకండి. దేవుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు. అన్నలు ద్వేషించినా ప్రేమించాడు. అది నీతిమంతుని యొక్క గొప్పతనం. అట్టి కృప దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలై ఉండును గాక. ఆమేన్.